స్వాగతం. ఎన్నికల ప్రచారం ముగిసింది. రేపు కాక ఎల్లుండా ఓటర్లు తమ అమూల్యమైనటువంటి తీర్పుని ఇవ్వబోతున్నారు. ఇవాళ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో బైక్ ర్యాలీ చేయడం ద్వారా, అలాగే భీమవరంలో కూడా బైక్ ర్యాలీ చేయడం ద్వారా ఎన్నికల ప్రచారం ముగించడం జరిగింది. ఈ ఇరవై రోజుల కాలంలో ప్రచారంకి వెళ్ళినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ప్రజలు అపూర్వమైనటువంటి స్వాగతాన్ని చెప్పడం జరిగింది. మొండిటంలో సైతం మహిళలు ఆరతిలతో స్వాగతం చెప్పడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం మీద ప్రజలకు మనం అనుకున్నంత దానికన్నా ఎక్కువ వ్యతిరేకత ఉందనేటువంటి స్పష్టమైంది. అంతేకాదు, ఏదైతే బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఉందో దీన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనస్ఫూర్తిగా ఆహ్వానించారు, మనస్ఫూర్తిగా ఆమోదించారు అనేటువంటి విషయం కూడా స్పష్టమైంది. ముఖ్యంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నటువంటి నేను మరియు ఏడుగురు శాసనసభ్యులు ఏదైతే వన్ ప్లస్ సెవెన్ ఉన్నారో టోటల్ ఎయిట్ కూడా ఎనమండుగురు పెద్ద ఎత్తున మెజార్టీతో గెలుపొందబోతాం. ఎన్నికల ప్రచారంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా ఏ విధంగా తీర్చిదిద్దారు, అదేవిధంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలన, అదే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు అతీతంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమిని ఏర్పరచడంలో ఆయన చేసినటువంటి త్యాగాలు ముఖ్య భూమిక పోషించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక వైఫల్యాలు కూడా ప్రజలకు వివరించి చెప్పడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో మాత్రమే అమలు చేయబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని ప్రజలకు వివరించి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ మేమంతా కూడా పెద్ద మెజార్టీతో గెలుపొందబోతాం. ముఖ్యంగా నా విషయంలో ఒక సామాన్య కార్యకర్తకి పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని ఇచ్చినప్పుడు కొందరు ప్రత్యేకించి కొంత ప్రచారం చేయడం జరిగింది. వాటినన్నింటినీ కూడా అధిగమించి జిల్లాలో అన్ని పార్టీల కార్యకర్తలు, బీజేపీ, టీడీపీ, జనసేన అన్ని పార్టీలకు శాసనసభ అభ్యర్థులు చక్కని సమన్వయంతో ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు ఈ పార్లమెంట్లో ఉన్నప్పుడు ఉన్నట్టుగా రాష్ట్రంలో ఎక్కడ కూడా సమన్వయం లేదు అన్నట్టుగా ఈ పార్లమెంట్లో చక్కని సమన్వయంతో పనిచేసింది. కార్యకర్తలు కూడా అదేవిధంగా కలిసి మమేకమై కలిసి పనిచేసింది. ఇవాళ ఈ సామాన్య కార్యకర్త జూన్ నాలుగో తారీఖున ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకోబోతున్నాడు. ఇది ఈ జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల కార్యకర్తల యొక్క శ్రమ ఫలితం అనేటువంటి విషయం నేను చెప్తాను. ఒక కార్యకర్త కూడా ప్రజాప్రతినిధిగా ఎన్నిక కాగలడు అనేటువంటి విషయం జూన్ నాలుగో తేదీన వెలువడేటువంటి ఫలితాలతో కనపడబోతుంది. ఇకపోతే మరొకసారి చివరిగా విజ్ఞప్తి చేస్తున్నాం నర్సాపూర్ పార్లమెంట్ ప్రజలకి, ఓటర్లకు. ఇవాళ ఏదైతే ఎన్డీఏ సర్కార్ కేంద్రంలో అధికారంలోకి రాబోతుంది మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అదే కూటమికి అదే పార్టీకి చెందినటువంటి వ్యక్తిని పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకున్నప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటువంటి ఒక చిన్న సూక్ష్మమైనటువంటి విషయాన్ని అందరూ గ్రహించారు. కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు మన పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి పార్లమెంట్ సభ్యుడిగా ఉండాలి కూటమి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏలో భాగస్వామి అయినటువంటి టీడీపీ జనసేనల మార్గదర్శనంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడబోతుంది. కేంద్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే అదే పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో, అదేవిధంగా రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే, ఏ కూటమి ప్రభుత్వం ఉంటుంటే అదే కూటమికి చెందినటువంటి వ్యక్తి శాసనసభ అభ్యర్థిగా ఎన్నికైతే మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. కాబట్టి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు, శాసనసభ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి నలుగురు టీడీపీ అభ్యర్థులకు, ముగ్గురు జనసేన అభ్యర్థులకి పార్లమెంట్లో పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలను కోరుతున్నాం. ఎన్నికలకు సంబంధించి మొదటి ఈవీఎం బ్యాలెన్స్ బ్యాలెట్ బాక్స్ మొదటి ఈవీఎం బాక్స్ పార్లమెంట్ ఎన్నికకి సంబంధించి అందులో serial number three Bhupathiraju Srinivasa Varma, B J P Varma, కమలం సింబల్ ఉంటుంది. దాని పక్కన ఉన్నటువంటి బటన్ నొక్కడం ద్వారా నాకు, అలాగే శాసనసభ నియోజకవర్గాల్లో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో నలుగురు గుర్తు సైకిళ్ళు, ఒక ముగ్గురు గుర్తు గాజు గ్లాసు. వీరందరికీ కూడా వారి వారి సీరియల్ నెంబర్లకు ఎదురుగా ఉన్నటువంటి వారి గుర్తు దగ్గర బటన్ నొక్కడం ద్వారా మరి జిల్లాలో పెద్ద మెజార్టీతో అందరినీ కూడా గెలిపిస్తారనేటువంటి ఆశాభావం నాకుంది. మరి మాలాంటి ప్రజా కార్యకర్తల్ని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్నటువంటి రోజున నిత్యం ప్రజల్లో కలిసి మమేకమై పనిచేసి గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల కన్నా భిన్నంగా పనిచేసి చూపిస్తామనేటువంటి విషయాన్ని మీ ముందుంచుతూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం, మా సోదరి ఆ శ్యామలక్క మాజీ మంత్రి పివి కృష్ణరాజు గారి సతీమణి, నేను నాలుగు రోజుల క్రితం మాట్లాడి మీరు రావాలి అన్నప్పుడు ఉదయం పదిన్నరకి మాట్లాడితే సాయంత్రం ఐదున్నరకి భీమవరం వచ్చాను. నాలుగు రోజులుగా ఎండనక ఇంత మండుటెండలో ఒకరోజు వాన ప్రచారం చేసి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు ఈవేళ కూడా తాడేపల్లిగూడెంలో ర్యాలీ, తణుకులో ర్యాలీ, భీమవరం ర్యాలీలో పాల్గొని మరి కృష్ణరాజు గారి ఆశయ సాధనలో మీరు పూర్తి చేయాలి, మీరు నా సొంత తమ్ముడు లెక్క అని నన్ను వెన్నంటూ ఉన్నటువంటి శ్యామలక్కకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఏదైతే కృష్ణరాజు గారు పైనుంచి ఆశీస్సులు, ఆయన ప్రియమైనటువంటి శిష్యులు, నేను పైనుంచి ఆయన ఆశీస్సులు ఉంటాయి. ప్రత్యక్షంగా మా సోదరి ఇక్కడ ఉంటారు, ఆవిడ సూచనలు ఆవిడ సలహాలు కూడా తీసుకుని ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
శ్యామల గారు మాట్లాడు. శ్యామల గారు.
లేదా పెన్ పెన్ పెన్.
ఎంత ఆనందంగా ఉంది అంటే ఈ రాత్రి నైంటీ నైన్ కృష్ణరాజు గారి ఎలక్షన్ గుర్తుకొస్తుంది. ఆ రోజు ఇదే ప్రభంజనం ఎక్కడికి వెళ్ళినా కూడా. మళ్ళీ అదే ప్రభంజనాన్ని మళ్ళీ అదే కళని తమ్ముడు వర్మ గారు చూపించారు. ఎక్కడికి వెళ్ళినా జనం అబ్బబ్బా అసలు ఆ జనం. నేను ఇందాక నుంచి ర్యాలీ నుంచి వస్తుంటే పక్క మీద వెళ్తున్న బస్సులు, ఏంటది ఆటోలు అందరూ ఆగి వర్మ గారికి మీరు నెగ్గేశారు సార్, మీరు నెగ్గేశారు సార్ చెప్తా ఉంటుంటే అసలు ఎంత ఆశ్చర్యం. ఇది మళ్ళీ మనకి నైంటీ నైన్లోనే ఎలా వచ్చిందో అదే ఊపండి. నేను చెప్తున్నాను వర్మ గారు ఆయన లక్ష అంటున్నారు, ఖచ్చితంగా మీ నియోజకవర్గం వన్ సైడ్, వారు ఎప్పుడు వన్ సైడ్ అంటారు. లక్ష అరవై వేల వేట్లు మెజార్టీతో వర్మ గారు గెలుస్తున్నారు అంటే అంత కనిపిస్తుంది. అలాగే మహానుభావుడు నరేంద్ర మోడీ గారు సెంట్రల్లో అయినా దేశ దేశ రక్షకుడిగా మనం అందరికీ ఎంతో స్వేచ్ఛనిచ్చి ఇప్పుడు ఈరోజు మనందరూ హ్యాపీగా ఉంటున్నాం అంటే అది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం.
అయినా ఒక సామాన్యుడిగా వచ్చి అంత ఎత్తుకు ఎదిగారు. అలాగే సామాన్య కార్యకర్తగా మా వర్మ కూడా ఈ నిజ నియోజకవర్గాన్ని ఆయన గెలిచి ఆయన ఏంటో నిరూపించి చూపిస్తాడు మా వర్మ గారు. ఆయనకు సపోర్ట్గా ఇంతమంది ఉన్నారు. మా పాకా సత్యనారాయణ గారు, గొప్ప గొప్ప వాళ్ళు, కృష్ణరాజు గారితో కలిసి వీరంతా పనిచేసి మళ్ళీ అదే గొప్ప వ్యక్తులు అందరూ కూడా మళ్ళీ నియో నియోజకవర్గంలో ఉన్నారు అంటే అది జనం అందరూ ఎంతో చేసుకున్న అదృష్టం. ఇప్పుడు ఒక ఇంట్లో పెద్ద ఒక నెల రోజులు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారు ఎక్కడికైనా. ఆ ఇల్లు ఎంత బాధపడి ఇంటందరూ ఎన్ని బాధలు అయితే అనుభవిస్తారో ఆ బాధను మనం ఈ ఐదు వే ఈ ఐదేళ్ళు అనుభవించాం. కానీ మళ్ళీ పెద్ద తిరిగి వచ్చేసారు. ఇంకా వచ్చేసారంటే ఇంకెంతకన్నా అదృష్టం మనకేముంది? అదే కూటమి, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు కూటమి కలిసి వస్తుంది అంటే ఇంకెంతకన్నా అదృష్టం మనకేముంది? మన దేశానికి, రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి అద్భుతమైన ఫ్యూచర్ ఉంది మనకి. మంచి బాటలు వేస్తారు. ప్రతి ఫ్యామిలీ కూడా ఎంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. అలాగే యూత్ అందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చాయి. అన్ని నియోజకవర్గాలు బాగుపడతాయి, అందరూ సస్యశ్యామలంగా ఉంటారు. అలాగే పదమూడో తారీఖు కూడా మీ అందరూ కూడా మీ ఓటును ఉపయోగించుకోవాలి. కొంచెం ఎండ అయినా వానైనా కూడా ఇలాంటి అవకాశం భగవంతుడు మళ్ళీ మనకి కూటమి ద్వారా మనకి ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటుని పదమూడో తారీఖుని వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఓటు కూడా మొగల్తూరులో వేయి వేస్తున్నాను నేను, ఎందుకంటే నా ఓటు మొగల్తూరులోనే ఉందండి. సో దయచేసి మీ అందరూ కూడా కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అలాగే నా మాటను మన్నించి మా తమ్ముడిని లక్ష అరవై వేల ఓట్లతో కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వరం గారిని, ఇక్కడ అంజిబాబు గారిని, అన్ని నియోజకవర్గ ప్రజల్ని గెలిపించాలని, అభ్యర్థుల్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై బీజేపీ, జై జనసేన, జై తెలుగుదేశం.
పెద్దలు.